కేరళలో మానవాతీత శక్తులు మంత్రతంత్రాలకు క్షుద్ర ప్రయోగాలకు నిలయమైన కేరళ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో వివిధ రకాల క్షుద్ర శక్తుల్ని ఆరాధించడం జరుగుతుంది. ఈ క్షుద్ర శక్తులు అమోఘమైన శక్తుల్ని కలిగి ఉంటాయని, ఇవి మానవుల్ని వివిధ రకాలుగా పీడిస్తాయని చెప్పుకుంటారు. అలాంటి వాటిలో కొన్నింటిని గురించి క్లుప్తంగా తెలియజేస్తాను. ప్రేతం. ఒక మనిషి ఆత్మహత్య చేసుకుంటున్నప్పుడో లేదా హత్య చేయబడినప్పుడో లేదా ఏదో ప్రమాదానికి గురై మరణించినప్పుడో అతని ప్రాణం లేదా ఆత్మ ప్రేతం అనే భయంకరమైన రూపాన్ని ధరిస్తుంది. ఇలా ప్రేత రూపాన్ని ధరించిన ఆత్మ తాను చనిపోయిన ప్రదేశంలోనూ లేదా తన ఇంటి పరిసరాలలోనూ చాలా కాలం పాటు సంచరిస్తుంది. కేరళలోని హైందవ మతానికి చెందిన బెస్త్ కులస్తులు అనేక విశ్వాసాలను కలిగి ఉన్నారు. వారి విశ్వాసం ప్రకారం చూసినట్లయితే ఒక మనిషిని ప్రేతం ఆవహించినట్లయితే ఆ మనిషి పిచ్చెక్కిన వాడి వల్లే ప్రవర్తిస్తాడు. ఒక మనిషిలో ఇలాంటి ప్రవర్తన కనిపించినట్లయితే ఈ బేస్తవారు వెంటనే కనియన్ని సంప్రదించి తమ వ్యక్తికి పట్టిన ప్రేతం ఎవరిదో మరియు ఆ ప్రేతం యొక్క నివాసం ఎక్కడో తెలుసుకుంటారు. ఆ కనియన్ ప్రశ్న శాస్త్రం ఉపయోగించి తమ వద్దకు వచ్చిన వ్యక్తిని ఆవహించిన ప్రేతం ఎవరో తెలుసుకుని ఆపై వాళ్ళని ఒక మంత్రవాది వద్దకు పంపిస్తాడు. ఆ మంత్రవాది ఒక కలాంను నేలపై చిత్రిస్తాడు. కలాం అంటే తాంత్రిక ముగ్గు లేదా యంత్రమని గుర్తించాలి. ఆ తర్వాత ఆ కలం మీద రకరకాల రంగులు అద్దుతాడు. ఆపై ఆ ముగ్గులో ప్రేతం యొక్క బొమ్మను మరియు గంధర్వ మరియు అతని భార్య యక్షి యొక్క బొమ్మల్ని చిత్రిస్తాడు. ఆ తర్వాత ఆ కలం ప్రక్కన హోమాన్ని నిర్వహిస్తాడు. ఈ హోమం ఫలితంగా ఆ వ్యక్తిని ఆవహించిన ప్రేతం ఆ వ్యక్తిని వదిలిపెట్టి యువతలికి వచ్చి హోమ జ్వాలలలో పడి దహించుకుపోతుంది. ఆ తర్వాత మంత్రవాది ఒక తాయెత్తును ఆ వ్యక్తి నడుం చుట్టూ ఉండే మొలతాడుకు అమరుస్తాడు. ఈ విధంగా ఆ వ్యక్తిని పట్టిన ప్రేతాత్మ వదిలిపోతుంది. ఆకాశ గంధర్వన్. కేరళలోని తానూర్ ప్రాంతంలో ఉండే మహిళల జాతికి చెందిన బేస్తవారు ఆకాశ గంధర్వన్ అనే క్షుద్రశక్తిని చూసి ఎంతగానో భయపడతారు. హిందూ మతానికి చెందిన మాపిల్లా కులస్తుల విశ్వాసాల ప్రకారం చూసినట్లయితే ఆకాశ గంధర్వన్ అనే ఒక క్షుద్రశక్తి ద్వాపర యుగంలో శ్రీకృష్ణునికి మరియు అర్జునుడికి మధ్య యుద్ధం రావటానికి కారణమైనట్టుగా తెలుస్తుంది. ఆకాశ గంధర్వుడికి అనేక మానవాతీత శక్తులు ఉంటాయని చెప్పుకుంటారు. గంధర్వ జాతికి చెందిన అనేక శక్తులు సముద్ర తీరాలలో సంచరిస్తూ ఉంటాయని, వారు మనుషుల్ని పీడిస్తారని మా పిళ్ళై బెస్తవారు విశ్వసిస్తున్నారు. కడుత్త. కొచ్చిన్ ప్రాంతంలో నివసించే ఆర్కన్ అనే హైందవ కులస్తుల అభిప్రాయం ప్రకారం కుట్టి చేతన్, కారం కుట్టి, పూకుట్టి మరియు కల్లడై ముత్తన్ అనే క్షుద్ర శక్తులు మానవులకు హాని చేస్తాయని తెలుస్తుంది.
అంతేకాకుండా నాయర్లు, ఇలవలు మరియు చెరుమాన్ కులాలకు చెందిన మంత్రగాళ్లు చనిపోయిన తరువాత ప్రేతాత్మలుగా మారి మానవులకు హాని చేస్తారని తెలుస్తుంది. ముఖ్యంగా ఏలాంకున్న పూజ ప్రాంతానికి చెందిన ఆర్యన్ కులస్తులు ఆ గ్రామానికి చెందిన నాయర్ కుల మంత్రగాడి ఆత్మకు శాంతి కలిగేలా ఆ ఆత్మకు ఒక చిన్న ఆలయాన్ని కట్టి పూజలు చేస్తారు. వారి అభిప్రాయం ప్రకారం నాయర్ కులస్తుని యొక్క ప్రేతాత్మ అయిన కడుత్త చాలా శక్తివంతమైనదని మరియు ఆ ప్రేతాత్మ స్వామి అయ్యప్ప భక్తుడిగా ఉంటుందని తెలుస్తుంది. ఆ కారణంగానే శబరిమలలో కడుత్త యొక్క ఆలయం కనిపిస్తుంది. రోగాలు తొలగిపోవటానికి చేపలు బాగా ఉన్న ఆలయం కనిపిస్తుంది. రోగాలు తొలగిపోవటానికి, చేపలు బాగా దొరకడానికి కడుత్తాను పూజించడం మంచి మార్గమని ఆర్యన్ కులస్తులు భావిస్తారు. మారుత ఏలంకున్న పూజ ప్రాంతానికి చెందిన ఆర్యన్ల అభిప్రాయం ప్రకారం చనిపోయిన పులియా కులానికి చెందిన ఆడమంత్రగత్తె యొక్క ఆత్మకు అమోఘమైన శక్తులుంటాయని తెలుస్తుంది. ఈ ఆత్మను పూజించినట్లయితే భయంకరమైన రోగాలు తొలగిపోతాయని, సముద్రంలో చేపల వేటకు వెళ్ళినప్పుడు గుట్టలు గుట్టలుగా చేపలు దొరుకుతాయని మరియు తుఫాన్లు వచ్చినా చేపల వేటకు వెళ్లిన పడవలు క్షేమంగా వెనక్కి తిరిగి వస్తాయని ఆర్యన్ కులస్తులు భావిస్తారు. కొన్నిసార్లు వీరు మారుధను ఆరాధించేటప్పుడు ఆమెకు మాంసాన్ని మరియు సారాను నైవేద్యంగా ఇస్తారు. కేరళలో వాడుకలో ఉన్న వృశ్చిక మాసం మొదటి రోజు నుండి ధరన్ ధనుర్మాసం పదవ రోజు వరకు ఉండే నలభై రోజుల పాటు ఆర్యన్ కులస్తులు మారుద్ధ పట్ల భక్తిని ప్రదర్శిస్తూ ఉపవాసం ఉంటారు. ఈ సమయంలో వారు మారుతకు అటుకులు, మరమరాలు, అరటి పండ్లు, కర్పూరం, సారా లాంటి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. ఒక విశేషం ఏంటంటే కేరళలోని కులియా కులస్తులు బాగా తక్కువ కులం వారుగా గుర్తించబడినప్పటికీ ఆ కులానికి చెందిన మంత్రగత్తి చనిపోయి మారుధ అని ప్రేతాత్మగా మారినప్పుడు ఆ ప్రేతాత్మను హిందూ మతానికి చెందిన అగ్ర కులస్తులైన ఆర్యన్లు ఆరాధించడం విశేషం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.